Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మా ఊరిలో సద్దుల బతుకమ్మ సెలబ్రేషన్స్. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే మా ఊరి బతుకమ్మలు ఇక్కడ చూడండి, అంగరంగ వైభవంగా చాలా బాగా. అసలు ఈ మధ్యకాలంలో బతుకమ్మ అంటే ఎంత చక్కగా పేరుస్తున్నారంటే ప్రతి ఒక్కరు కూడా చిన్నదా పెద్దదా అన్నది కాదు, నీట్గా పర్ఫెక్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. ఇది వచ్చేసి పొద్దున్న ఎర్లీ మార్నింగ్. ఇక్కడ చూడండి అమ్మ ముగ్గు ఎంత బాగా వేసిందో. ఇక్కడ బాగా కనిపిస్తుంది, ఎప్పుడు నేను మా ఇంటి దగ్గర చూపించే సరిగా కనిపించదని ఇక్కడ ముగ్గు బాగా కనిపిస్తుంది, అందుకే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ పొద్దున్నే ఇంకా పండగ బతుకమ్మ అంటే ఎంత హడావిడి ఉంటుందంటే అసలు ఆ రోజంతా ఎలా గడిచిపోయిందో కూడా అర్థం కాదు. అన్ని పనులు రెడీ అయిన తర్వాత పువ్వులన్నీ ఒక చోట పెట్టేసుకొని ఇంకా తంగేడు, బంతి, సీత జడ, చామంతి అన్నీ ఇప్పుడు టేక్ ఫ్లవర్స్ అంటారు కదా, వాటికి అన్నిటికీ కలర్స్ వేసి. ఒకప్పుడు తంగేడు పువ్వు చాలా ఉండేది, ఈ మధ్యకాలంలో తగ్గిపోయిందని చెప్పాలి. మా చిన్నప్పుడైతే తంగేడు పువ్వు చాలా ఉండేది. మేమైతే అలా సరదాగా పొద్దున్నే వెళ్ళి అలా తంగేడు పువ్వు తీసుకొచ్చేవాళ్ళం పండగ రోజు. ఇప్పుడైతే అలా లేదనుకోండి, కొంచెం దొరికిందంట అన్నయ్య వాళ్ళకి తీసుకొచ్చారు. ఇక ఇక్కడ ఇలా ఉంటుంది అంటే చాలామందికి తెలియదు కదా తంగేడు పువ్వు ఎలా ఉంటుందని, తెలియని వాళ్ళు కూడా ఉంటారు. ఇలా ఉంటుంది అసలు. అప్పట్లో ఫస్ట్ తంగేడు పువ్వు పెట్టిన తర్వాతనే మిగతా పువ్వులన్నీ పెట్టి బతుకమ్మ అనేది చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ తంగేడు లేదు కాబట్టి ఇక్కడ టేక్ ఫ్లవర్స్కే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వేస్తూ ఇలా అయితే పేర్చడం అయితే జరుగుతుంది. ఇలా అయితే బతుకమ్మకి చక్కగా నీట్గా పేర్చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మా ఇంటి పక్కన వదిన ఉంటుంది, తను చూడండి అసలు ఇంట్లో ఫ్యామిలీ అందరూ కూడా అన్నీ ఇస్తుంటే ఒకరు మంచిగా చక్కగా కూర్చొని బతుకమ్మ అనేది చేస్తూ ఉంటారు. అలా చేస్తేనే పెద్ద పెద్ద బతుకమ్మలు మరి పేర్చడానికి చాలా టైం పడుతుంది. వాళ్ళు సద్దుల బతుకమ్మ అంటే ఫుడ్ తినకుండా అమ్మవారిని అదే ఈ మొత్తం కూడా బతుకమ్మ పేర్చిన తర్వాత అమ్మవారికి ప్రసాదాలు నైవేద్యాలు పెట్టి కొబ్బరికాయ కొట్టిన తర్వాతనే తింటారు. అదే ఎంగిలి పూల బతుకమ్మ రోజైతే అలా కాదు, తిని కూడా పేర్చొచ్చు. ఈవెన్ కనీసం టీ కూడా తాగరు, టీ కూడా తాగొచ్చు. అలా ఉంటుంది అన్నమాట. అమ్మవారికి ఇలా చేస్తారన్నమాట. ఇలా ఇలా అన్ని ప్రసాదాలు, పులిహోర, ఇక్కడ పప్పు, పెరుగు, పాయసం, అలాగే లడ్డు సజ్జలతో చేస్తారు అమ్మవారికి, అది తొక్కుడు లడ్డు అంటారు. ఇలా బతుకమ్మ పేర్చి కొబ్బరికాయ కొట్టేసి మళ్ళీ దీపారాధన చేసేసి ఇలా పూజ చేసుకున్న తర్వాత అప్పుడు వాళ్ళు ఫుడ్ అయితే తింటారు. ఇక్కడ వచ్చేసి అమ్మ 2-3 బతుకమ్మలు పేర్చాలి కాబట్టి ఫస్ట్ ఒకటి పేర్చేసి కొంచెం ఇంకేదైనా తినేసి తర్వాత ఇంకొకటి పేరుస్తారు. అంటే చాలా పేర్చడానికి టైం పడుతుంది కదా, ఫస్ట్ అది పేర్చిన తర్వాత నెక్స్ట్ది.
నేను కూడా కొంచెం ట్రై చేసిన. అంటే నేనే ఇంకా అమ్మనే పేరుస్తుంది ఏదో అలా అలా పైన కొంచెం అవి పూలు సెట్ చేసా అంతే. నేను ఎప్పుడు పేరవలేదు. అంటే ఒక్కసారి కరోనా టైంలో రాలేదు, అప్పుడు నేను అక్కడ హైదరాబాద్లో ఒక్కసారి చేశాను. అది గార్డెన్ ఛానల్లో ఉంటుంది అనుకుంటా ఆ వీడియో. ఒకవేళ కుదిరితే ఇక్కడ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. అది 3 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా.
నాన్న, మమ్మీ వెళ్ళిందా? రమ్మను.
అలాగే ఆంటీ పాక. అరే, అందరూ వచ్చారు, మా అమ్మ ఒక్కటి లేదు.
ఇంకా ఈవినింగ్ 5:30 అనమాట. ఇప్పుడు బతుకమ్మలన్నీ ఇంకా తీసుకొని చెరువు దగ్గరికి వెళ్ళే టైము. అందరు పెద్ద పెద్ద బతుకమ్మలు పేరవడం వల్ల ఒకరికొకరు అసలు నిల్చునేంత టైం కూడా లేదనమాట. అంత పెయిన్ వస్తుంది చాలా, అంటే పెద్దవి అనమాట. ఇంకా తలపైన పెట్టుకునే వాళ్ళు తలపైన అలా నడుచుకుంటూ చెరువు దాకా వెళ్ళిపోతారు. కాబట్టి ఎప్పుడు కూడా అసలు ఒకరి కోసం ఒకరు వెయిట్ చేసేవాళ్ళు. ఇప్పుడు పెద్ద పెద్ద పేరుస్తున్నారు కాబట్టి అసలు నిలబడడానికి కూడా కుదరట్లేదు అనమాట. ఇంకా వెళ్ళిపోవడమే అన్నట్టు ఉంది. ఒకప్పుడైతే అందరూ గుంపులుగా వెళ్ళేవాళ్ళం. లాస్ట్ ఇయర్ కూడా అలా వెళ్ళేవాళ్ళం. ఈసారి మట్టుకి ఇక వెళ్ళిపోతున్నారు. ఏమన్నంటే ఇక బరువు నిజానికి కూడా చాలా బరువే. మాకు చిన్న బతుకమైనా మాకు బరువుగానే ఉంది. ఇంకా పెద్దదైనప్పుడు వాళ్ళకి ఎంత బరువుగా ఉంటుందో తెలియదు కదా. ఇలా అయితే ఇక్కడికైతే రీచ్ అయ్యాము. ఇక్కడ మాకు బతుకమ్మ స్టాచ్యూ కూడా ఉంటుంది, అమ్మవారు బతుకమ్మ స్టాచ్యూ ఉంటుంది. ఇంకా 5:30కే కాబట్టి వెంటిలేషన్ అంతా కూడా బాగుంది, బాగా లైటింగ్ అంతా కూడా. చూసారు కదా ఎంత చక్కగా ఎంత బాగున్నాయో. ఈసారి ప్రైజులు కూడా ఇచ్చారనమాట బతుకమ్మలకి. ఇంకా నేను అక్కడ ఎవరు వీడియో తీసేవాళ్ళు లేరు, నేనే కొంచెం సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా ఫస్ట్ అయితే నేను మా ఫ్రెండ్స్ని కూడా చూడకుండా ఫస్ట్ ఫస్ట్ నేను వీడియోనే షూట్ చేశాను. ఎందుకంటే ఆ తర్వాత అయితే మళ్ళీ లైటింగ్ పోతుంది కదా అని చెప్పేసి అందరు ఇంకా నన్ను అంటే నీకు వీడియోలే ముఖ్యమైపోయినాయి మాకంటే ఎక్కువ అని చెప్పేసి. అసలు ఎంత బాగున్నాయి కదా, చాలా బాగా అనిపించింది. ఇదైతే నేను హైదరాబాద్ ఉంటే ఈ ఫెస్టివల్ అయితే మిస్ అవుతాను. నాకు చాలా ఇష్టమైన ఫెస్టివల్ అంటే ఇంకా బతుకమ్మ అనమాట. ఏది మిస్ అయినా సరే ఇది అస్సలు మిస్ అవ్వద్దు అనిపిస్తుంది. ఇక్కడ చూడండి ఎంత చక్కగా ఇక్కడ మా ఇంటి బతుకమ్మ అని చెప్పేసి చూడండి ఎంత పెద్దగా పేర్చారో. ఆ బతుకమ్మకే ప్రైజ్ అనేది వచ్చింది. పెద్ద బతుకమ్మలు అందరూ కూడా బాగా పేర్చారు, నాకు బాగా అనిపించింది. ఇక్కడ ఉన్న బతుకమ్మ కూడా చాలా బాగుంది, చాలా బాగా అనిపించింది. ఇంకా అందరూ రాగానే ఇక్కడైతే ఫస్ట్ బతుకమ్మల కంటే బిఫోర్ కూడా అక్కడ ఒకటి వెంపల చెట్టు వేసి చెరువులో మట్టి తీసుకొచ్చి వేస్తారు. అది లాస్ట్ నేను చూపిస్తాను. స్టార్టింగ్లో ఇంకా నేను వచ్చేసరికి ఇంకా అందరు పెట్టేశారు. ఇంకా దాని దగ్గరికి వెళ్ళి తీయడానికి కూడా లేకుండా ఉండే. ఇంటి దగ్గర నుంచి ఇక్కడ అమ్మవారికి పసుపు కుంకుమ అదంతా తీసుకొస్తారు. అక్షంతలు అలా పసుపు గౌరమ్మని అంటే గౌరమ్మని తీసుకొస్తారు. అంతా కూడా ఆ వెంపల చెట్టు దగ్గర పెట్టేసి అమ్మవారికి అక్షంతలు అవన్నీ కుంకుమ చల్లేసి ప్రసాదం పెట్టేసి ఇంకా అప్పుడు బతుకమ్మ సాంగ్స్ అయితే పాడుతూ ఉంటారు అందరూ.
రీసెంట్ గా మా కోడల్ని మ్యారేజ్ అయ్యే
ఇంకా ఈ మధ్య ఇంకా ఒకప్పుడైతే ఓన్లీ సాంగ్స్ అందరు పాడేవాళ్ళు. ఇప్పుడు మటుకి ఇంకా డీజేలు వచ్చాక ఇంకా డ్యాన్స్ అయితే మామూలుగా ఉండదు కదా, తెలిసిందే కదా. ఈ డ్యాన్స్ అంటే ఒకప్పుడు మామూలుగా కోలాటం వేసి పాటలు పాడేటప్పుడు అయితే ఒక 1 అవర్ ఉండేవాళ్ళు. ఈ డీజే వచ్చినప్పటి దగ్గర నుంచి అయితే మట్టుకి 5:30కి వెళ్ళిన వాళ్ళం నైట్ 11 అట్లయింది. ఇంత టైము చాలా అంటే మంచిగా ఇంకా డ్యాన్సులు వేయటం. లాస్ట్ ఫస్ట్ బతుకమ్మ రోజు ఫుల్ వర్షం వచ్చింది. అంటే ఇంక ఈసారి అయితే దసరా కూడా నెక్స్ట్ డే ఉంటేనే కొంచెం 9-10కి తీస్తారు. దసరా నెక్స్ట్ డే లేకపోతే ఖచ్చితంగా 11, 11:30 వరకు అయితే ఆడతారు.
ఇది స్టార్ట్ చేయి.
ఇంక ఇక్కడైతే ఇంకా కాస్త వీడియోస్ డ్యాన్స్లు అయిపోయిన తర్వాత ఇక్కడ మా హైమక్క, మనీష మేమందరం అయితే ఒక సెల్ఫ్ చిన్న వీడియో అయితే క్లిప్ తీసుకున్నాము. ఇంకా తర్వాత ఫ్రెండ్స్తో ఫొటోసు, ఇంకా కబుర్లు, కొద్దిసేపు డ్యాన్సులు అయితే నేను కూడా వేశాను. కాకపోతే అప్పుడు ఎవ్వరు షూట్ చేయలేదు. నేను పక్కన కాసేపు నిల్చున్నప్పుడు మాత్రం వీళ్ళని నేను తీసాను అనమాట. ఇంకా మిడిల్లో ఉండి తీస్తే బాగుంటుంది. ఇంకా తర్వాత మా ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకుంటూ ఒక దగ్గర అయితే నిల్చున్నాము కాసేపు. ఇగో ఇక్కడ ఉన్న మా ఇద్దరు ఫ్రెండ్స్, ఈ మిడిల్లో ఉన్న ఇద్దరు సంధ్య, స్రవంతి, వీళ్ళు మట్టుకైతే సంధ్య అయితే ఎట్లా డ్యాన్స్ ఇస్తుంది అంటే ఇక బీభత్సంగా వేస్తుంది అదైతే. ఇంకా స్రవంతి కూడా బాగా వేస్తుంది. నేనైతే కొంచెం తక్కువనే చెప్పొచ్చు, ఎందుకంటే నేను ఓన్లీ ఇక్కడ బతుకమ్మ అప్పుడే చూస్తాను ఈ డ్యాన్స్లు అవన్నీ. మిగతా అప్పుడు హైదరాబాద్లో ఇలాంటివి ఏమి ఉండవు కదా. వీళ్ళు వినాయకుడికి, బొడ్డమ్మకి, ప్రతి దానికి వీళ్ళు బాగా ఒక 2 మంత్స్ నుంచి బాగా డ్యాన్సులు వేస్తారు. ఇంకా సంధ్య అయితే మస్తు వేస్తుంది అనమాట. ఇక్కడ పక్కనున్నామే తను కూడా నిర్మల, తను కూడా బాగానే వేస్తుంది. ఇక్కడ చూడండి ఇంకా ఎలా డ్యాన్సులు అసలు ఇక్కడ ఉన్న వాళ్ళైతే పిల్లలైతే ఎంత అప్డేట్గా ఉన్నారంటే ప్రతి సాంగ్ కూడా అసలు ఎంత పర్ఫెక్ట్గా వేస్తారు. అయితే మేము వాళ్ళతో వేయలేకపోతున్నాము, మాకేమో కొంచెం మామూలుగా వచ్చు. వాళ్ళు వేసే డ్యాన్స్కి అసలు వాళ్ళ స్టెప్పుని మేము అసలు బీట్ చేయలేకపోతున్నాం. వాళ్ళు ఎంత పర్ఫెక్ట్గా వేస్తున్నారంటే మాకు అట్లా రావట్లేదు అనమాట డ్యాన్స్ అనేది.
ప్రోత్సాహంతో ఆడపడుచులకు బతుకమ్మ సందర్భంగా బహుమతులు ప్రకటించడానికి వారి ఆరోగ్యం కూడా బాగుండాలని మనందరం కోరుకుందాము. మొదటి ప్రైజు 2000.
2000?
మొదటి ప్రైజ్ 2000, రెండవ ప్రైజు 1000 రూపాయలు.
ఇక్కడ బతుకమ్మలు వచ్చేసి ఏ బతుకమ్మకి ప్రైజ్ ఇవ్వాలనేది చూస్తున్నారు. ఇక్కడ మా హస్బెండ్ కూడా ఉన్నారు మధ్యలో. వీళ్ళు అంటే ఆ ఊర్లో అయితే కరెక్ట్గా అంటే పార్టీ వైజ్గా ఉంటుందని చెప్పేసి ఆ ఊరి అల్లుళ్ళతో అయితే సెలెక్ట్ చేయించారనమాట. అంటే ఆ ఊరోళ్ళు అంటే అక్కడ ఉన్న వాళ్ళు సెలెక్ట్ చేస్తే ఏంటంటే కొంచెం ఉంటాయి కదా, వీళ్ళకి ఇచ్చారని ఉంటుంది కాబట్టి అందుకే వేరే వాళ్ళతో వాళ్ళకి తెలియదు కదా ఎవరనేది, వాళ్ళకి నచ్చింది సెలెక్ట్ చేసి ఫస్ట్ సెకండ్ ప్రైజ్ అయితే ఇచ్చారు. ఇంకా ఆఫ్టర్ డ్యాన్స్లు అన్ని ఆట పాటల తర్వాత క్యాండిల్స్ లైట్స్ వెలిగించేసి ఇంకా బతుకమ్మ నిమజ్జనం అయితే చేస్తున్నాము. ఇక్కడైతే అగరబత్తులు అవన్నీ వెలిగించేసి ఇంకా చెరువులో అమ్మవారిని బతుకమ్మని నిమజ్జనం అయితే చేసే టైం అయితే వచ్చేసింది. ఇది 5:30 నుంచి 10:40 వరకు అయితే డ్యాన్స్లు ఆట పాటలు అన్నీ జరిగినాయి. ఈ బతుకమ్మ నిమజ్జనం అయిపోయిన తర్వాత ప్రసాదం అయితే ఒక ఫస్ట్ అయితే అక్కడ అమ్మవారి దగ్గర పెట్టిన తర్వాత మళ్ళీ మన దగ్గర ప్రసాదం ఉంటుంది, అది వచ్చేసి అందరికీ పంచుతారనమాట. ఒకరి ప్రసాదం ఒకరికల్లా పంచేసి ఇంకా తినేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకొని అక్కడ పసుపు గౌరమ్మ దగ్గర పసుపు తీసుకొని ఇంకా అక్కడ గౌరమ్మ దగ్గర కొన్ని పాటలు అయితే పాడతారు. అసలు లాస్ట్ ఇయర్ అయితే చాలా పాడారు, మీకు ఆల్రెడీ ఆ వీడియో కూడా నేను పెట్టుండాను, అది కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. ఈసారి ఎందుకో పాటలు ఎక్కువ వాళ్ళు అంటే చాలా కొంచెం లేట్ అయిందని చెప్పేసి ఇంకా తొందరగా వెళ్ళిపోయారు. అక్కడైతే పాడతారు చాలాసేపు అయితే పాటలు, పోయి రావమ్మ గౌరమ్మ పోయి రావమ్మ అని చెప్పేసి లాస్ట్ ఇయర్ బాగా పాడుండే, అసలు ఈసారి ఎందుకో పాడలేదు. అప్పుడు నేను వీడియో కూడా తీసాను అనమాట. ఇగో ఇక్కడ ఇట్లా ఒక చెరువులో మట్టి తీసుకొచ్చి వెంపల చెట్టు వేసి అగరబత్తులు పెట్టి అమ్మవారికి ఫ్రూట్స్ అవి మనం తీసుకొచ్చిన ప్రసాదం ఇక్కడ ఫస్ట్ పెట్టిన తర్వాత పసుపు కుంకుమలు అవన్నీ వేసేసి అప్పుడు బతుకమ్మ పాటలు అవన్నీ స్టార్ట్ చేస్తారు. ఇది ఇక్కడ వేసిన తర్వాత వేసేంత వరకు బతుకమ్మ చేతిలో పెట్టేస్తారు. ఇంక ఇక్కడ ప్రసాదం చూడండి, ఆల్రెడీ నేను అప్పుడు తీద్దాం అనుకున్నాను, అస్సలు లైటింగ్ రాలేదు, ఫోన్లో ఛార్జ్ కూడా అయిపోయింది అనమాట, అసలు సరిగా రాలేదు. ఇంకా అందరు పంచుతున్నారు ఇక్కడ ప్రసాదాలు ఒకరికొకరు. ఇక్కడ ఇంకా ప్రసాదాలు అన్ని పంచేసిన తర్వాత ఇంకా అందరు ఒకరికొకరు షేర్ చేసుకొని ఇంకా ప్రసాదాలు తినేసి ఇంకా ఇంటికి వెళ్ళేస్తున్నారు. ఇంకా 11 అయింది అనుకోవాలి అక్కడే. తర్వాత ఇక్కడ పసుపు బొట్టు ఉంటుంది కదా అమ్మవారి దగ్గర, అది అందరికీ కూడా ఒకరు పంచుతారనమాట. అవన్నీ మన ఇట్లా తాళి బొట్టు కట్ల పెట్టుకుంటారు. ఇంకా గౌరమ్మని సాగనంపేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.
ఛార్జింగ్ అయిపోయింది. వచ్చేసి ఆల్మోస్ట్ ఇంటికి వెళ్ళిపోతున్నాం ఇంకా అందరం కబుర్లు చెప్తూ. అయితే కొన్ని క్లిప్స్ నాకు చాలా లెంతీ వీడియో కదా, కొన్ని కొన్ని క్లిప్స్ మిస్ అయ్యాయి. తర్వాత మళ్ళీ వాయిస్ ఇచ్చిన తర్వాత కొన్ని క్లిప్స్ వచ్చాయన్నమాట. వెతికాను, అప్పుడు మళ్ళీ ఇవి ఎండ్లో యాడ్ చేయాల్సి వచ్చింది. ఇది యాక్చువల్లీ స్టార్టింగ్లో యాడ్ చేయాలి, బట్ ఇంకా అది కొన్ని కొన్ని మిస్ అవుతూ ఉంటాయి కదా. ఇక్కడ స్టార్టింగ్ వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా బతుకమ్మలో సరదాగా మేమందరం కలిసి, వీళ్ళంతా కూడా మా చిన్నప్పుడు ఫ్రెండ్స్ అన్నమాట. అందరం ఇలా అయితే చక్కగా బతుకమ్మని అయితే బాగా ఎంజాయ్ చేసాము. ఎవ్రీ ఇయర్ కూడా చేస్తాము. ఇది కూడా ఇంటికి వెళ్ళే ముందు బతుకమ్మ స్టాచ్యూ దగ్గర దిగాము. వీళ్ళందరూ అక్క వాళ్ళు. ఇంక ఇది బతుకమ్మ నిమజ్జనం తర్వాత చూడండి, ఆ చెరువులో ఆ కాంతి అంటే దీపాల కాంతిలో ఆ బతుకమ్మ నీటిపైన తేలుతూ నిమజ్జనం తర్వాత ఎంత బాగుందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.